స్త్రీ లేకపోతే సృష్టే లేదు. అలాంటి వ్యక్తికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుగులో చెప్పేయండి. సృష్టికి మూలం మహిళ. భార్యగా, సోదరిగా, కూతురిగా పురుషుడిని ప్రేమించే మహిళ గొప్పతనం గురించే అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఉంది. సృష్టికి మూలమైన స్త్రీని ఒకప్పుడు వంటింటి కుందేలుగా చూశారు. ఇప్పుడు ఆమె అంతరిక్షపు అంచులను తాకి వస్తోంది. పురుషుడే బలవంతుడని, స్త్రీ బలహీనురాలని భావించే రోజులు పోయాయి. పురుషులతో సమానంగా మహిళలు కూడా ముందడుగు వేస్తున్నారు. విజయాలు సాధిస్తున్నారు. ఉన్నత శిఖరాలకు చేరుతున్నారు. దానికి ఉదాహరణ ప్రస్తుతం అంతరిక్షంలో ఉన్న సునీత విలియమ్స్. మగవారితో సమానంగా ఆమె కూడా అంతరిక్షం అంచులను చూస్తోంది. స్త్రీ అడుగుపెట్టని రంగమే నేడు లేదు. మనిషి ఉనికికి కారణమైన మహిళకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా విషెస్ చెప్పాల్సిన అవసరముంది. మీ జీవితంలో మీ అభ్యున్నతికి కారణమైన ప్రతి మహిళకు అందంగా తెలుగులోనే విషెస్ చెప్పండి. కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత, ఇలా అన్నిటా నీవే సమస్తము నీవే. అందుకే ఓ మహిళా అందుకో మా శుభాకాంక్షలు. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవమే లేదు. స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. అమ్మని పూజించు, భార్యను ప్రేమించు, సోదరిని దీవించు, స్త్రీని రక్షించు. Happy women's day. ఆకాశమే హద్దుగా అన్ని రంగాల్లో శరవేగంగా దూసుకుపోతున్న మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచంలో మహిళల శక్తిని ఎవరూ ఆపలేరు. మహిళాలోకానికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీ ఎక్కడ గౌరవాన్ని పొందుతుందో అక్కడ దేవతలు సంచరిస్తారు. మీ చుట్టూ ఉన్న మహిళలను గౌరవించండి. ఒక స్త్రీ ప్రేమించగలదు, క్షమించగలదు, ఎదిరించగలదు, ఏదైనా సాధించగలదు. ఆమె గుండె ధైర్యం ముందు ఎవరూ నిలబడలేరు. Happy women's day. మహిళల్లారా తలెత్తి జీవించండి. మీ ముఖాన్ని సగర్వంగా ఆ సూర్యోదయానికి ఎదురుగా చూపించండి. నన్ను ఈ ప్రపంచానికి పరిచయం చేసిన నా ప్రియమైన అమ్మకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ భూమిపై ఉన్న అద్భుతాలలోకెల్లా మహాద్భుతం మహిళ. Happy women's day. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.